అది మామ సంగతి. ఆదివారం రోజు కూడా బయట రెస్టారెంట్లని, హోటల్స్ అని, డాబాలని కాకుండా నీకు ఇష్టమైన నాన్ వెజ్ని ఇంటికి తెచ్చుకొని మీ అమ్మ చేతో లేదా పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో వాళ్ళ చేత వండించుకొని తిను. ఎంత బాగుంటుంది ఆ మూమెంట్. ఈరోజు మా అమ్మ మా కోసం అయితే రొయ్యలు అయితే తీసుకుంది. ఆ రొయ్యలు తీసుకున్న పెద్ద టైం ఏం పట్టలేదు, కానీ ఆమె చెప్పిన రేటు మా అమ్మకు నచ్చలేదు. అందుకే అరగంట బేరం అయితే ఆడింది. చివరికి మా అమ్మ అడిగిన రేటుకి ఆమె మా అమ్మకి ఇచ్చింది. అందుకే మా అమ్మ అలా నవ్వుతుంది. ఈరోజు అయితే మా అమ్మ తీసుకున్న రొయ్యలు ఇవి చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని అయితే మా అమ్మ నీట్గా అయితే క్లీన్ చేస్తుంది. చూడడానికి అన్ని ఉన్నాయి కానీ మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూసారా ఎన్ని వచ్చినాయో. సరే, ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు మన రొయ్యల కూర తయారైతే చూద్దాం. ఫస్ట్ ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో తగినంత నూనె పోసుకొని దాంట్లో ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి అవి కొద్దిసేపు మగ్గిన తర్వాత దాంట్లో తగినంత ఉప్పు, అలాగే పసుపు, అలాగే తగినంత కారం అయితే వేసుకోండి. అదే మీ ఇంట్లో మీరు ఎంతైతే కారం తినగలరో అంత కారం అయితే వేసుకోండి. ఇవన్నీ వేసుకొని వాటితో పాటు మనం క్లీన్ చేసుకున్న రొయ్యలు కూడా అయితే వేసేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత పదిహేను నిమిషాలు వాటిని మగ్గనివ్వాలి. ఎలా అంటే ఇలా వాటర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. సరే, ఇప్పుడైతే మనం మసాలా అయితే తయారు చేసుకుందాం మన కర్రీకి. ముందుగా ధనియాలు, చెక్క, లవంగ అయితే ఇలా దోరగా అయితే వేపుకోవాలి. ఎలాగంటే కదిలిస్తే ఇలా పొగలు వచ్చేయాలి, అలాగైతే వేపుకోవాలి. సరే, ఇప్పుడైతే మనం ఆ ధనియాల్ని అవన్నింటిని దంచుకుందాం. ధనియాలు వాటితో పాటు మనం ఒక ఉల్లిపాయ, అలాగే అల్లము, అలాగే చున్నుల్లిపాయ ఒకటి తీసుకోవాలి. మమ్మని మా ఉల్లిపాయ ఎందుకు మా మసాలాలో అంటే గ్రేవీ వస్తుందని చెప్పింది. సరే, ఇప్పుడు మనం ఇలా దంచుకున్న మసాలాను అయితే ఉడుకుతున్న కూరలో అయితే వేసేద్దాం. ఆ మసాలా కూరలో అంతా కలిసేలాగా ఇలా తిప్పుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర పైన యాడ్ చేసుకుంటే మన కూర అయితే రెడీ అయిపోయింది. అది మామ సంగతి. ఈ సండేనైతే నేను రొయ్యల కూరతో అయితే కంప్లీట్ చేశాను. నువ్వు ఏ కర్రీతో కంప్లీట్ చేసావో కింద కామెంట్ చేయి. అలాగే వెళ్ళే ముందు ఒత్తి చేతులతో అయితే పోకుండా ఒక లైకో, షేరో, కామెంటో మాత్రం compulsory. Thank you for watching.